హరే కృష్ణ భక్తులకి స్వాగతం, నమస్కారం అండి. ఈరోజు రాముడు గురించి ఒక విషయం చెప్దామని ఇలా వీడియో తీస్తున్నాను. అందరూ రాముడు క్షత్రియుడు, మాంసం తిన్నాడు అని చెప్తున్నారు. కానీ రాముడు మాంసం తినలేదని మన రామాయణంలో స్పష్టంగా ఉంది. ఎవరైనా అడిగితే చెప్పండి, రామాయణం చదివినాక అప్పుడు రాముడు గురించి చెప్పమని, ఓకేనా? లంకలో సీతమ్మ వారు ఉన్నప్పుడు హనుమంతుడు సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళి, రాముడు మీరు దూరంగా ఉన్న కారణం చేత మద్యం కానీ మాంసం కానీ అలవాటు చేసుకోలేదని, ఎప్పటిలాగానే సాత్విక ఆహారమే భుజిస్తున్నాడని చెప్పాడు. అంటే ఈ రోజులలో ఏదైనా బాధ వచ్చినప్పుడు మద్యానికి బాగా అలవాటు పడుతున్నారు కదా, అలా మీనింగ్ వచ్చేలాగా సీతమ్మ వారికి చెప్పారు రాముడు గురించి.